Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Welcome to iDream. It's me Anusha Komal. ఇవాల్టి మన గెస్ట్ డాక్టర్ లలితారెడ్డి గారు, రేడియో ఆంకాలజిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, మనం చాలా వరకు క్యాన్సర్స్ని చూస్తున్నాం. దీని లక్షణాలు ఎలా ఉంటాయి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇలా జాగ్రత్త పడండి అని చెప్తున్నాం. బట్ ప్రివెంట్ చేసుకోలేమా? అసలు ఏం చేస్తే ఒక వ్యక్తికి క్యాన్సర్ సోకకుండా ఉంటారు? అది మేల్ అయినా ఫీమేల్ అయినా prevention is better than cure కదా, సో అది చెప్తారా?
మీరు చూసుకున్నట్టయితే క్యాన్సర్స్లో మెయిన్గా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకున్నట్టయితే రెండు రకాలు ఉంటాయండి. మాడిఫైబుల్ అంటాం, నాన్ మాడిఫైబుల్ అంటాం. అంటే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం అవాయిడ్ చేయగలుగుతాము, లేకపోతే మాడిఫై చేసుకోగలుగుతాం.
ఓకే.
కొన్నిటిని మనం ఏం చేంజ్ చేయలేము.
ఓకే.
మీరు ఏవి చేంజ్ చేయలేరు అంటే ఒకటి ఏజ్. ఏజ్ పైపడుతున్న కొద్దీ కొన్నిట్లో క్యాన్సర్ రిస్క్ అన్నది పెరుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఫీమేల్స్లో చూసుకున్నట్టయితే రొమ్ము క్యాన్సర్లు పెరుగుతూ ఉంటాయి ఏజ్తో పాటు. అండ్ కొన్ని క్యాన్సర్స్ లైక్ గర్భాశయ క్యాన్సర్, యూట్రైన్ క్యాన్సర్లు కూడా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తాయి. ఒవేరియన్ క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి. మేల్స్లో చూసుకున్నట్టయితే ప్రోస్టేట్ గ్రంథికి సంబంధించిన క్యాన్సర్లు ఏజ్ ఎక్కువ అవుతున్న కొద్దీ మీరు చూస్తూ ఉంటారు. అంటే ఏజ్ని మనం చేంజ్ చేయలేం. ఇంకొకటి ఫీమేల్స్ మేల్స్ అంటే సెక్స్. కొన్ని రకాల క్యాన్సర్లు మహిళల్లో ఎక్కువగా ఉంటాయి, కొన్ని మగవాళ్ళలో ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
మీరు ఇండియన్ సినారియోలో చూసుకున్నట్టయితే మహిళల్లో రొమ్ము క్యాన్సర్లు, సర్వైకల్ క్యాన్సర్స్, లంగ్ క్యాన్సర్స్ కూడా ఇప్పుడిప్పుడు ఎక్కువగా ఉన్నాయి. లేకపోతే ఓరల్ క్యాన్సర్స్, టంగ్ క్యాన్సర్స్ అవి కూడా ఎక్కువగా చూస్తున్నాం. ఇవన్నీ ఎందుకు ఎక్కువగా ఉన్నాయి మహిళల్లో అంటే ఒకటి lifestyle preferences, smoking habits, alcohol, ఇవన్నీ కూడా ఫీమేల్స్లో కూడా ఎక్కువగా చూస్తున్నాం కాబట్టి ఈ క్యాన్సర్ రిస్క్ అన్నది ఎక్కువగా పెరుగుతుంది.
Okay. ఓకే.
కొన్ని క్యాన్సర్స్ మగవాళ్ళలో ఎక్కువగా ఉంటాయి. Lung cancer is the most common cancer మేల్స్లో చూసుకున్నట్టయితే ఇండియన్ సినారియోలో because of smoking.
Okay.
Other factors like environmental pollution కానివ్వండి, లేకపోతే హజార్డ్స్, ఆక్యుపేషనల్ హజార్డ్స్ అంటాము, దానివల్ల కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. అవి మనం చేంజ్ చేయలేము. ఏజ్, సెక్స్ కొన్ని చేంజ్ చేయలేము. కొన్ని ఉన్న ప్రదేశాలను కూడా మనకి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా మనం చేంజ్ చేయలేము. కొన్ని మనం మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. అంటే మన లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకుంటే ఆ క్యాన్సర్స్ని కొంతవరకు మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
Okay.
కోలోరెక్టల్ క్యాన్సర్స్ అంటాం. అంటే పెద్ద పేగు క్యాన్సర్లు ఏవైతే ఉంటాయో 40% మనం ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.
మన డైట్లో చేంజెస్, లైఫ్ స్టైల్లో changes, physical activity, eating healthy foods, ఇవన్నీ తీసుకోవడం వల్ల వాటిని ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.
ఒబేసిటీ, ఊబకాయం, healthy బాడీ వెయిట్ పెట్టుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ, ఇవన్నీ కూడా మాడిఫైబుల్ మనం చేసుకుంటాం కాబట్టి మాడిఫై చేసుకోగలుగుతాం. కొన్ని కొన్ని Cancers మనం ప్రివెంట్ చేయొచ్చు.
Okay. ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్టు పెద్దపేగు క్యాన్సర్, దానికి మెయిన్ కాజెస్ ఏముంటాయి మ్యామ్?
కోలోరెక్టల్ క్యాన్సర్స్ are పెద్ద పేగు సంబంధించిన క్యాన్సర్ మీరు చూసుకున్నట్టయితే చిన్న పాలిప్స్ ఏవైతే ఉంటాయో అవి లాంగ్ స్టాండింగ్లో క్యాన్సర్గా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఫ్లెషీ పాలిప్స్ అంటే కొంతమందిలో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో ఉంటాయి. కొన్ని జన్యు పరంగా జెనెటిక్ మ్యుటేషన్స్ ఉన్న వాళ్ళలో HNPCC అంటాము, వాళ్ళలో ఆ రిస్క్ అన్నది ఎక్కువగా ఉంటుంది.
Okay.
So every year family history ఉన్న వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళు కొలనోస్కోపీ చేసుకొని చూసుకున్నట్టయితే ఆ పాలిప్స్ చిన్నగా ఉన్నప్పుడు వాటి ట్రీట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేసుకోగలుగుతారు.
ఓకే మేడం, ఇప్పుడు మీరు చెప్పినట్టు టంగ్ క్యాన్సర్ అన్నారు. నిజంగా అంటే ఎంత కామన్ అది? నేనైతే ఇప్పుడే వింటున్నాను. ఎవరిలో వస్తుంది, ఎందుకు వస్తుంది ma'am?
Oral cavity cancers, tongue క్యాన్సరే కాదండి, నాలుకకు సంబంధించిన క్యాన్సరే కాదు, ఓరల్ క్యావిటీ అంటే మనకి దవడల్లో కానివ్వండి, చిగుర్లలో కానివ్వండి, లిప్ క్యాన్సర్స్ ఇవి ఏవైతే ఉన్నాయో అవి మామూలుగా మనం ఇంతకుముందు లైక్ పాన్, గుట్కా తినే వాళ్ళలో ఎక్కువగా చూసేవాళ్ళం.
ఓకే.
ఆల్కహాల్, స్మోకింగ్ వాళ్ళు ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే.
బట్ నా ఓపీలో అంటే రోజు నేను చూసే ప్రాక్టీస్లో ఇవాళ రేపు మహిళల్లో కూడా మనం కామన్గా అవి ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ అనేవి చూస్తున్నాం. ఏ అలవాట్లు లేకుండా కూడా healthy diet తీసుకున్నా కూడా వాళ్ళకి ఆ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి.
ఓకే.
అండ్ ఇవాళ రేపు చూస్తున్నాం కూడా.
ఓకే.
షార్ప్ టూత్ అంటే కొంచెం పళ్ళు కొచ్చగా ఉండడము, షార్ప్గా ఉండి అది ఏదైతే పుండు కొంచెం అల్సర్ లాగా వచ్చి అది 6 వారాలకు మించి దాటి అది పెద్దగా అవడము, అది క్యాన్సర్గా మారడము, ఇవన్నీ చూస్తున్నాం. అంటే ఓన్లీ షార్ప్ టూత్ ఒకటే ఉంటే క్యాన్సర్గా మారదు. దాంతోపాటు అడిషనల్ ఫీచర్స్ అంటాం. క్యాన్సర్ మనకి ఎఫెక్ట్ అయ్యేది DNA దానిపైన ఎఫెక్ట్ చేస్తుంది. ఆ జన్యుపరంగా చేంజెస్ ఏమైనా ఉన్నా కూడా మనకు ఆ క్యాన్సర్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే. అప్పుడు నోట్లో అల్సర్స్ కానీ పుళ్ళు కానీ ఎవరికైనా అయినప్పుడు అది ఎక్కువ కాలం ఉంటే కూడా మనం సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందా?
నోటి క్యాన్సర్లో most common symptom non healing ulcer అంటాం. అంటే రాచపుండు అంటాం కదా.
ఓకే. కొంతమంది ఇది చెప్తూ ఉంటారు, నాకు అవుతుంది కానీ తొందరగా తగ్గదు, ఎక్కువ రోజుల నుండి ఉంది అని చెప్తారు.
కొంత నోటి పూత అంటే నోటి పుండ్లలో ఏదైతే ఉందో వైటమిన్ డెఫిషియన్సీస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళకి ఏంటి అంటే ఆ వైటమిన్ డెఫిషియన్సీస్ కరెక్ట్ చేసుకుంటే పుండ్లు మామూలుగా మానిపోతాయి. కొంతమందికి షార్ప్ టూత్ ఉండడం వల్ల పళ్ళ కింద నాలుక పడడం వల్ల కూడా అవుతూ ఉంటాయి. స్మోకింగ్తోని పుండ్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా పుండ్లు తొందరగా వస్తాయి, అవి మానవు. ఆ మానని పుండ్లు ఎప్పుడైతే 6 to 8 weeks దాటిన తర్వాత కూడా ఇంకా మానడం లేదు, అన్ని మెడికేషన్స్ తీసుకున్నాము అంటే ఒక్కసారి ఎగ్జామిన్ చేసుకుని ఏమైనా చిన్నగా అల్సర్గా ఉంది అంటే బయాప్సీ చేసుకొని చూసుకున్నట్టయితే అది క్యాన్సరా కాదా అని మనకు తెలుస్తుంది.
ఓకే. ఓకే.
దాని ప్రకారం ఒకవేళ చిన్నగా ఉంది అంటే మనం ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసినట్టు.
ఓకే మ్యామ్, మరి ఇప్పుడు ఒకవేళ నెగ్లెక్ట్ చేశారనుకోండి, చాలా డేస్ అయింది, దానివల్ల రిస్క్ ఎలా ఉంటుంది?
నాలుక క్యాన్సర్లో టంగ్ క్యాన్సర్స్ ఏవైతే ఉంటాయో అవి మామూలుగా మనకి టంగ్ మొబిలిటీ ఉంటుంది. సో పుండు పెరుగుతున్న కొద్దీ ఏమవుతుంది అంటే నరం ఉంటుంది, చెవు దగ్గరికి పోయే నరం ఉంటుంది అక్కడ. సో చెవుపోటు రావడం ఉంటుంది.
టంగ్ మొబిలిటీ అన్నది తక్కువ అయిపోతుంది, ఉమ్ము చిక్కగా వస్తూ ఉంటుంది, తినడానికి తాగడానికి ఇబ్బందిగా ఉంటుంది, మాట స్పష్టంగా రాదు. ఇంకొంచెం క్యాన్సర్ పెరిగింది అనుకోండి, ఇక్కడ నెక్ భాగంలో, మెడ భాగంలో మనం గడ్డలు గడ్డలుగా చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా క్యాన్సర్ పెరుగుతున్న కొద్దీ ఆ లక్షణాలన్నీ బయటపడుతూ ఉంటాయి.
వన్స్ డాక్టర్ దగ్గరకు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది మ్యామ్? ఇది
టంగ్ క్యాన్సర్స్లో మీరు చూసుకున్నట్టయితే surgery is a first treatment అంట. అంటే చిన్నగా ఉంది, ఫస్ట్ మనకు టంగ్ క్యాన్సర్ నిర్ధారణ అయిన తర్వాత బయాప్సీ చేసుకొని నిర్ధారణ చేసుకున్న తర్వాత ఏ స్టేజ్లో ఉంది అని తెలుసుకోవడానికి PET scan, PET scan, అది కానీ ఎంఆర్ఐ కానీ అది చేసుకొని ఎంతవరకు ఉంది అని మనకు తెలుసుకుంటాం.
okay,
చిన్నగా ఉంది అంటే సర్జరీ ఫస్ట్ చేసేస్తాం. సర్జరీ చేసిన తర్వాత మనకు రిపోర్ట్ ఆధారంగా ఏవైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో దాన్ని బట్టి రేడియేషన్ ట్రీట్మెంట్ అవసరమా లేదా అన్నది డిసైడ్ అవుతుంది.
ఓకే.
సో ఎప్పుడైతే పేషెంట్కి కొంచెం పెద్దగా ఉంది పుండు, లేకపోతే దవడకి పట్టేసుకొని ఉంది అంటే అప్పుడు సర్జరీ ఫీజిబుల్ అవ్వదు. సో అలాంటి వాళ్ళకి రేడియేషన్ కీమోథెరపీ ద్వారా మనం ట్రీట్మెంట్ ఫస్ట్ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
సర్జరీ లేకుండానే మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసేసుకుంటాం. సో ఏ ట్రీట్మెంట్లో అయినా క్యాన్సర్ ట్రీట్మెంట్లో సర్జరీ, రేడియేషన్, కీమోథెరపీ అన్నది అవసరం పడుతుంది, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే. ఓకే మ్యామ్, ఇప్పుడు సర్జరీ అన్నారు, టంగ్కి అయితే ఎలాంటి సర్జరీ ఉంటుందంటే ఆ భాగాన్ని కట్ చేయడం లాంటిది ఏమైనా ఉంటుందా?
సర్జరీ టంగ్ క్యాన్సర్లో సర్జరీస్ అయితే మామూలుగా ఆ టంగ్ ఏదైతే ఉందో ఎంతవరకు తీసేయాలి అన్నది మార్జిన్తోని కొంచెం తీసేస్తారు, ఎక్సిషన్ చేసేస్తారు.
ఓకే.
కొంతమందికి ఇక్కడ నెక్లో భాగంలో అంటే మెడ భాగంలో గడ్డలు ఉన్నాయి అంటే అప్పుడు ఇక్కడ కూడా సర్జరీ చేస్తారు. ఇంకొంచెం పెద్దగా ఉంది అంటే ఫ్లాప్ వేస్తారు, రీకన్స్ట్రక్షన్ చేస్తారు. అదంతా కూడా ఏ స్టేజ్లో ఉన్న దాన్ని బట్టి సర్జరీ అనేది డిసైడ్ అవుతుంది.
Thank you very much ma'am.
Thank you అండి.